Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే first of all, all friends, good morning friends, అందరికీ గుడ్ మార్నింగ్. అలాగే ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ ఎంత సరుకు దిగుమతి అయ్యింది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. ఈ మదనపల్లి మార్కెట్లో 11 గ్రేడ్ బాక్సులు అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 19వ తారీఖున ఏప్రిల్ నెల 2025 సంవత్సరము. ఈ మదనపల్లి మార్కెట్కి ఎంత దిగుమతి వచ్చిందనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈ భాగ్యలక్ష్మి మండీలో కానీ, టీబీఎస్ మండీలో కానీ, పీజేఆర్ మండీలో కానీ ఈ లైన్ మొత్తం ఓవరాల్గా చూసుకుంటే నిన్న ఎంత దిగుమతి అయిందో ఈరోజు కూడా అంతే అయింది ఫ్రెండ్స్. ఇంకా ధరలు ఎలా ఉంటాయి అనేది కూడా చూడాల్సిందే. ఇంకా తెల్లారితో కనుక మళ్ళీ సరుకు ఒక్కొక్క రోజు తెల్లవారితో 6:30 7 గంటలకు కూడా సరుకు అనేది దిగుమతి అయితే అవుతుంది. మదనపల్లి మార్కెట్లో చుట్టుపక్కల ఉండే వాళ్ళు తెస్తారన్నమాట. అలాగే ఇంకా ధర నిన్నట్లాగే ఉంటుందా లేదు తగ్గుతుందా పెరుగుతుందా అనేది వేసి చూడాల్సిందే ఫ్రెండ్స్. నిన్నైతే కనుక 260 రూపాయలు అయితే టాప్ ధర.